అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని senior citizen welfare association Eluru శాఖ వారు తమ కార్యాలయంలో సన్మాన సభను నిర్వహించారు. సంఘ ఉపాధ్యక్షులు వడ్లపట్ల నారాయణరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమం కస్తూరిరావు ప్రార్థనా గీతంతో ప్రారంభమైంది. ఈ సమావేశంలో ఎన్వివిఎస్ ప్రసాద్, చలసాని సీతారామబ్రహ్మం, దేవినేని భాస్కర్రావు, కృష్ణంరాజు, సూర్యనారాయణ రెడ్డి, కన్నయ్య వృద్ధులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారికి కావలసిన కనీస అవసరాలు మొదలగు అంశాల గురించి మాట్లాడారు. అనంతరం సంఘం వారు తమ ఉద్యోగ విధుల నిర్వహణకు చిత్తశుద్ధితో విశేష కృషి చేసిన సంఘ సభ్యులైన Sheikh Hussain, retired lecturer, P G courses, C R Reddy college, Thota Venkaiah, retired deputy D E O, Dasari Ganesh Babu, retired Indian bank ఆఫీసర్లను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీహరికోటి గణేష్ బాబుకి తాను రచించిన పద్యరత్న మాలికను ఆలపించి బహుకరించారు. శ్రీహరికోటి వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది.
హుస్సేన్ గారి గారిని
Why Sriram నగర్లో అన్న సందర్భం అన్ని కూడా ఉన్నాయి.
మేము శ్రీరామ్ నగర్ తొమ్మిదో రోడ్డు చివర, తప్పకుండా రండి సార్.
సార్ ఇటు చూడండి సార్. ప్లస్ అలాగా మన అన్నింటి ముఖ్యంగా మన శాసగిరిరావు గారు.
మంచి సాంప్రదాయం.
దాని గురించే నేను ముఖ్యంగా మాట్లాడదలుచుకున్నాను. నేను ఆల్ ఇండియా సీనియర్ సిటిజన్ కాన్ఫెడరేషన్కి నేను సెంట్రల్ కమిటీ మెంబర్గా ఉన్నాను. అందువలన నాకు చాలా బాధ్యత పెరిగింది. మీ అందరి సహకారంతో ఈ మూడు సంవత్సరాలు కూడా central all India central committee federal కాన్ఫెడరేషన్కి నేను సేవలు అందిస్తాను. ఈ సీనియర్ సిటిజన్ సమస్యల మీద నేను పాల్గొంటాను, పోరాడతానని అంద అందరికీ చెప్తున్నాను. ఈ అంతర్జాతీయ సీనియర్ సిటిజన్ ఐక్యరాజ్య సమితి చాలా సంవత్సరాల కింద చూసి పెట్టింది. అక్టోబర్ ఫస్ట్ నా సీనియర్ సిటిజన్ డేగా ఉంది. ఈ రోజున సీనియర్ సిటిజన్స్ చాలా మంది కూడా చాలా సమస్యలు, మానసిక, సామాజిక, ఆరోగ్య సమస్యలు వాళ్ళని వెంటాడుతున్నాయి. వాళ్ళని ఆనందంగా ఉంచేటట్టుగా ఏం చేయాలో మన అందరికీ అందరం కూడా చాలా తెలుసు. అందరం పెద్దవాళ్ళమే. మనమే మన పిల్లల్ని వేరే దేశాలకి ఉద్యోగాలకి పంపించి ఎక్కడ చూసినా కూడా ఇద్దరే ఉంటున్నారు, ఇంట్లో ఇద్దరే ఉంటున్నారు. వాళ్ళని పట్టించిన వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నారు. అందువలన వీలైనంత వరకు మీరు ఇంటింటికి వెళ్ళి ఆ వృద్ధుల్ని పరామర్శించి వాళ్ళ బాధల్లో పాలు పంచుకొని మనం ఎవరికి డబ్బులు ఇవ్వక్కర్లేదు, కానీ వాళ్ళకి మాట్లాడి వాళ్ళకి ఆనందపరచాలని, మామూలుగా మీ వీరేసిన సమస్యల మీద పోరాడాలని, వాళ్ళందరికీ చేయాలని కూడా మీ అందరినీ కోరుతూ నేను.
మేము చదువుకునేటప్పటికే మరి లెక్చరర్గా ఉన్నారు ఆయన, చాలా సంతోషం. గణేష్ బాబు గారికి వచ్చేదానికి మేము శాంతినగర్లోనే ఉంటాం. ఈ సంఘ సభ్యత్వం తీసుకున్న తర్వాతే ఆయనతో నాకు పరిచయం కలిగింది. ఈ ముగ్గురు కూడా వారి వారి వృత్తుల్లో సమున్నత స్థితిలో ఉండేవారు, నిష్ణాతులు, బాగా చిత్తశుద్ధితో పనిచేశారు. అటువంటి వ్యక్తులకి గౌరవంగా మనం సన్మానం చేయడం అనేది మన సంఘానికే గౌరవం. అందువల్ల ఈ ముగ్గురిని మనం ఈరోజు సన్మానించు.
ఆయన కూడా సేవా రంగంలో అనేక రకాల యాక్టివిటీస్ చేశారు. ఇక్కడ గణేష్ బాబు గారికి ఉన్న రోల్స్ మనం ముఖ్యంగా గుర్తు చేసుకోవాలి. ఆయన జిల్లా సెక్రటరీగా, జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు గత సంవత్సరం నుంచి. అన్ని విషయాల్లో కూడా ముందుండి జిల్లాలో అన్ని కార్యక్రమాల ఏర్పాటుకి, కొత్త యూనిట్లు స్థాపించడానికి ఆయన ఎంతో ప్రోత్సాహంగా ముందుకొచ్చేవారు.
సో అలాగే మనం అందరం కూడా పాజిటివ్ థింకింగ్ తోటి నేనే ముసలాడు కాదు, వయసు ఏమైంది, వయసులో ఏముంది, ఆలోచనలో ఉంది, మన నడవడిలో ఉంది. కనుక దీనికి ఎగ్జాంపుల్ మన మన రెడ్డి గారు, ఎంఆర్కేఎస్ఎన్ రెడ్డి గారు, వారు తప్పకుండా మీటింగ్లు కానీ ప్రతి మీటింగ్కి హాజరవుతారు, ఏదో ఒకటి మాట్లాడాలని ఉత్సాహపడుతూ ఉంటారు. కనుక ఆయన కూడా మనం ఆదర్శంగా తీసుకోవచ్చు.
ఈరోజు సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవ సందర్భంగా మమ్మల్ని సన్మానం చేసినందుకు వాళ్ళకి కమిటీ మెంబర్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ సీనియర్ మెంబర్స్కి, వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళందరికీ, ముఖ్యంగా మా మాస్టర్ గారు.
ఆ బస్సుల్ని అక్కడ ఎవరినో ఇంజనీర్ గారిని ఎవరినో ఆయన శిష్యుడు ఉంటే పట్టుకుని లోపల గంట తీసుకెళ్ళి ఎలా కడుతున్నారు, అసలు ఏంటి ఈ డయాఫ్రామ్ వాల్ అంటే ఏంటి, ఈ యొక్క ఈ గేట్లు ఏంటి అని చక్కగా మాకు మరి ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చేసినందుకు మరి ఆ రెడ్డి గారిని కూడా రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి సన్మానం చేసినందుకు మరి ఒకసారి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir.